అందరికీ నమస్కారం. కార్తీక పురాణం పదవ రోజు పదవ అధ్యాయం అజామిళ పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు తిరిగి ఇట్లు అడిగెను, మునీశ్వర, ఈ అజామిళుడు పూర్వజన్మ మందు ఎవని ఎవడు ఏమి పాపము చేసెను? విష్ణుదూతలు చెప్పిన మాటలు విని యమభటులు ఎందుకు మా యూరకు ఉండిరి అని యముని వద్దకు పోయి యమునితో ఏమని చెప్పిరి అని అడిగెను. అప్పుడు వశిష్ఠుడు ఇట్లు చెప్పెను, యమదూతలు విష్ణుదూతలు మాటలు విని శీఘ్రముగా యముని వద్దకు పోయి సర్వ వృత్తాంతమును యమునితో చెప్పిరి. అయ్యా, పాపాత్ముడును దురాచారుడును నిందిత కర్మలను ఆచరించువాడును నగు అజామిలుడు తోడి తెచ్చుటకు పో పోయినంతలో విష్ణుదూతలు వచ్చి మమ్మల్ని ధిక్కరించి అతనిని విడిచి విడిపించిరి. మేము వారిని ధిక్కరించుటకు అశక్తులమై వచ్చితిమని చెప్పిరి. ఆ మాటను వినిపించుకొని యముడు జ్ఞాన దృష్టితో చూచి ఇట్లనెను, ఆ అజామిలుడు దుర్మార్గుడైనను అంత్యకాలమందు హరినామ స్మరణ చేయుట చేత పాపములు నశించి వైకుంఠ ప్రియుడాయను. అందువలననే అతనిని విష్ణుదూతలు స్వీకరించిరి. దుష్టాత్ములై మహిమను తెలుసుకొనిన హరినామ స్మరణ చేసినను తెలియక చేసినను పాపము నశించును. తాకిన అగ్నిని తెలిసి తాకినను తెలియక తాకినను కాలునట్లు భక్తితో నారాయణ నామస్మరణ చేయువాడు భక్తి లేక నారాయణ స్మరణ చేసినను వానికి అంత్యకాలంలో ముక్తి లభించునని చెప్పెను. అజామిలుడు ప్రో పూర్వజన్మ వృత్తాంతమును సౌరాష్ట్ర దేశమందు బ్రాహ్మణుడై శివార్చకుడుగా ఉండి శివద్రవ్యమును అపహరించుచు స్నాన సంధ్యాదులను విడిచి అన్యమానవుడై శివుని పూజించుచు శివ శివునికి ముఖ అభిముఖముగా కాళ్ళు చాపుకొని శయనించుచు ఆయుధపాణి అయి స్నేహితులతో కూడి నానాలంకార శోభితుడై స్వేచ్ఛా విహారములు తిరుగుచు బహుభాషి అయి మంచి యవ్వనముతో ఉండెను. ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండెను. అతనికొక రూపవతియు యవ్వనవతియు నగు ఒక భార్య గలదు. ఆ బ్రాహ్మణుడు దరిద్ర పీడితుడై అన్నము కొరకై పట్టణములు గ్రామములు పల్లెలు తిరుగుచు యాచిచు యాచించుచు ఉండేటివాడు. ఒకానొకప్పుడు బ్రాహ్మణుడు సంపాదించిన ధాన్యము తీసుకొని శిరస్సున ఉంచుకొని ఆకలితో ఇంటికి వచ్చి భార్యతో, ఓసి, నాకు ఆకలి కలుగుచున్నది, త్వరగా వంట చేయుము, ముందు మంచినీళ్లు త్రాగుటకు ఇవ్వమని ఎన్నిసార్లు అడిగినను ఆ భార్య లెక్క చేయక ఆ భర్తను నిర్లక్ష్యము చేసినది. అప్పుడు ఆ భర్తకు కోపము వచ్చి భర్త ఆమెను కొట్టెను. కొ ఈ విధంగా భార్య కూడా ఆమెను అతనిని పిడిగుద్దెలు గుద్దెను. ఆ తరువాత భర్త ఆ ఆ గొడవ తలంచుకొని ఎంతో విచారించి గృహము విడిచి పోయి వేరే దేశములో వేరే గ్రామంలో భిక్షాటనం ఎత్తుకొని జీవించుచు ఉండెను. భార్యయు సుఖముగా నుండి రాత్రి భుజించి మంచి చీర ధరించి తాంబూలమును స్వీకరించి ఒక చాకలివాని ఇంటికి పోయెను. సుందరుడైన చాకలివానిని చూచి రాత్రి నాతో ఉండమని అడిగెను. ఆ మాటలు విన్న చాకలివాడు, నువ్వు బ్రాహ్మణి స్త్రీవి, అర్ధరాత్రి వేళ మా ఇంటికి వచ్చుట మంచిది కాదు. మీరు గొప్ప కులమందు పుట్టినవారు, మేము నిందితులము కాబట్టి ఇట్టి సంస్కారము మీకు తగునా అని అడిగెను. ఈ ప్రకారముగా వారిరువురు వివాదం పడుచు చాకలివాడు రోకలితో దానిని కొట్టెను. అదియు వానిని కొట్టి వానిని విడిచి రాజమార్గమును పోవుచుండగా పై చెప్పిన శివార్చకుని చూచి అంతలో ఆ స్త్రీ వానిని పట్టుకొని రతికేళి రమ్మనమని పిలుచుకొని పోయి వానితో రాత్రి అంతయు ఉండి కాలక్షేపము చేసి రా తెల్లవారుగానే ప్రాయశ్చిత్తము పొంది ఆమె తన భర్త వద్దకు పోయి బ్రతిమాలి ఆయనను కూడా తీసుకొని వచ్చి గృహమందు సౌఖ్యముగా నుండెను. తరువాత కొంతకాలమునకు శివార్చకుడు మృతి నొంది యమలోకమందు క్రమముగా రౌరవాది నరకమును దుఃఖములు అనుభవించి తిరిగి భూమియందు సత్వనిష్ఠుని కొడుకు అయిన అజామిలుడుగా జన్మించెను. ఇతనికి కార్తీక పౌర్ణమి నాడు శివదర్శనము లభించినది. అంత్యకాలమందు హరినామ స్మరణ కలిగినది. ఆ హేతువుల చేత సప్త సప్త జన్మార్జిత పాపములు నశించి మోక్షమును పొందెను. తరువాత ఆ బ్రాహ్మణియు కూడా కొంతకాలమునకు మృతి నొంది నరకములందనేక యాతనను తిరిగి పొంది తిరిగి భూమి యందు కన్యకాబ్జమందు చండాలునకు పుత్రికగా జన్మించెను. చండాలుడు ఇది పుట్టిన సమయము మంచిదా అని ఒక బ్రాహ్మణుని తిరిగి అడిగెను. అతడు ఇది తండ్రి గండమును పుట్టినదని చెప్పెను. ఆ మాట విని చండాలుడు ఆ శిశువును తీసుకొని పోయి అరణ్యమందు ఉంచెను. అంతలో ఒక బ్రాహ్మణుడు చూచి రోదన చేయుచు నా శిశువును తీసుకొని పోయి తన ఇంటిలో దాసిగా ఉన్న ఒక స్త్రీకి అప్పగించెను. ఆ దాసి దీనిని పెంచినది. ఆ తరువాత దీనిని అజామిలునకు దగ్గరగా దగ్గరకు చేసెను. తర్వాత కథ పూర్వోక్తమే. రాజోత్తమ, ఇది అడిగిన ప్రశ్నకు సమాధానము. అజామిలుని పూర్వ వృత్తాంతమును పాపములకు ప్రాయశ్చిత్తములు చేయుట కష్టము. హరినామ కీర్తనము చేసిన ప్రాయశ్చిత్తముతో ప్రాయశ్చిత్తముతో పనిలేదు. అది గాని ఎడల ధర్మశాస్త్రోక్త ప్రాయశ్చిత్తములు చేయవలెనని భావము. ఎవ్వని నాలుక హరినామ కీర్తన చేయును, మనస్సున హరిపాద పద్మములు స్మరించును, చెవులు హరి సంకీర్తనను వినును, వాని పాపములు ఎట్లు నశించును నశించును అంటే ఇతర చింత మాని హరిని స్మరించువారు ముక్తి నొందెదరు. ఇందుకు సందేహము కలదు. కాబట్టి కార్తీక మాసమందు ఆచరి ఆచరించిన ధర్మము సూక్ష్మమైనదైనను గొప్పదై ఉండును. అంతటా ఎంతటి పాపమునైనా నశింపజేయును. కార్తీక ధర్మమును పాపమును నశింపజేయు సామర్థ్యమున్నదని. కాబట్టి కార్తీక మాసమందు ధర్మం ఆచరించిన వాడు నరకము పొంద పొందడు. ఇది నిశ్చయము. పాపమును నశింపజేయు ఈ కథను విన్నవారు సమస్త పాపములను నశింపజేసి మోక్ష మార్గము పొందుదురు. ఈ కథను వినిపించువాడు పాప విముక్తుడై వైకుంఠమందు విష్ణువుతో కూడి సుఖించును. ఇంతటితో పదవ రోజు కార్తీక పురాణం సమాప్తమైనది.